ప్రతిరోజు మనం అన్ని విషయాల్లో బిజీగానే ఉంటా ఉంటాం కదా. కానీ భగవంతుడి దగ్గరకు వచ్చేసరికి చాలా మంది ఏం పూజ చేస్తాంలే ఈ రోజుకి అని చెప్పేసి స్కిప్ చేసేస్తా ఉంటారనమాట. చాలా తొందరగా స్కిప్ చేయగలిగే ఒక విషయం ఏదైనా ఉంటే భగవంతుడు మాత్రమే. ఎందుకంటే ఆయన ఎదురు తిరిగి ప్రశ్నించడు కదా, ఏంటమ్మా ఈ రోజు నన్ను నమస్కారం పెట్టాలని అడగడు. నువ్వు పెడితే నమస్కారం పెట్టించుకుంటాడు, లేదంటే వదిలేస్తాడు. కాబట్టి చాలా మంది స్కిప్ చేసే విషయం పూజ మాత్రమే. మనకి కుదిరినా కుదరకపోయినా చిన్న సమయం ఉన్నా సరే మనకి ఉన్నంతలో భగవంతుడికి పూజ చెయ్యలేకపోయినా సరే నమస్కరించాలి. చక్కగా నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దేనికి నాకేం ఇవ్వలేదు కదా, నేను ఎందుకు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అని అనుకోకూడదు. ఎట్టి పరిస్థితిలోనూ మనకి భగవంతుడు ఎన్నో ఇచ్చుంటాడనమాట. ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి మానవ జన్మ ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఈ కృతజ్ఞతలు మనం మానవ జన్మలో మాత్రమే తెలియచేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భగవంతుడికి ఏ రోజు కేటాయించవలసిన సమయం అరగంట అయినా, 10 నిమిషాలైనా, 5 నిమిషాలైనా, 2 నిమిషాలైనా, అట్లీస్ట్ ఒక్క నిమిషం అయినా సరే భగవంతుడి ముందు చేతులు జోడించి కృతజ్ఞతా భావాన్ని తెలియచేసినప్పుడే మన జన్మ సార్థకమవుతుంది. మనం అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతాం. మనసు ప్రశాంతంగా ఉంటుంది. భగవంతుడి దృష్టి మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది.